Kamareddy జిల్లా కేంద్రంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి పంచముఖి హనుమాన్ ఆలయంలో Karthika Pournami కావడంతో Vanabhojanam పెట్టడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ why మాట్లాడుతూ Karthika Pournami మాస చివరి సందర్భంగా Vanabhojanam పెట్టడం జరిగిందని తెలిపారు. గత ఆలయంలో Karthika Pournami ఆకాశ దీపారాధన, Karthika Pournami రోజు 500 దీపారాధన జ్వాలతోరణం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ ఈవో శ్రీధర్ రావు, అర్చకులు శ్రీనివాస, VVK ప్రసాద్ శర్మ, రంజిత్ శర్మ, డైరెక్టర్ దాసోజు బొట్టు శ్రీనివాస్ చారి తదితరులు పాల్గొన్నారు.
నాకు ఈ చైర్మన్ పదవి వచ్చినాక మా రాజుగారు, పెద్దలంతా కలిసి, ఇక్కడ కాలనీ ప్రజలు, షబీర్ అలీ గారు, మిత్రులంతా కలిసి అవకాశం సేవ చేసే అవకాశం ఇచ్చారు. ఏమో చేయాలనే ఆలోచనతో మా మిత్రుల సహకారంతో కార్తీక మాసంలో ఏ ఒక్క కార్యక్రమం చేయాలి. గణపతి హోమంతో ప్రారంభించి ఆకాశ దీపం పూర్తి చేసుకుని ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసి జ్వాలాతోరణం కూడా పూర్తి చేశాము. ఇంకా కొద్ది కాలంలో బ్రాహ్మణ భోజనం కూడా ఏర్పాటు చేయాలని దైవికంగా పూర్తి కావాలి. మొట్టమొదటి నా సంకల్పం ఏంటంటే ఈ జీర్ణ దేవాలయం వెంకటేశ్వరం పునరుద్ధరణ జరగాలి. ప్రతి ఒక్కరి సహకారం ఉంటే అది పూర్తి అవుతుంది. ఇది అడుగు పెట్టాము, మాట రాకుండా భగవంత్ సంకల్పంతో పూర్తి కావాలని వేడుకుంటున్నాను.
ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఫస్ట్ కార్తీక మాసంలో కార్తీక దీపం నుంచి స్టార్ట్ చేయబడింది. ఇప్పుడు చాలా డెవలప్మెంట్, ఇంతకుముందు డెవలప్ కన్నా ఇప్పుడు డెవలప్ ఎక్కువ చేయడం జరుగుతుంది. కార్తీక మాసం కార్తీక దీపం, Vanabhojanam, ఉసిరి చెట్టు కింద దీపాలు, అన్ని కార్యక్రమాలు కొత్త కొత్త కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. అందరు భక్తులకు విన్నవించేది ఏమనగా తండోపదండలుగా.